అండి, welcome back to my channel. ఇది North లోన D Mart అనమాట. మన సైడ్ ఎలా D Mart ఉంటుందో సేమ్ ఇలానే అన్నీ మనకి ఏమేమి కావాలో అన్నీ దొరికితే ఇదే ప్లేస్లోనే. ఇంకా నేను రైస్ కూడా ఇక్కడే తీసుకుంటున్నాను, జీరా రైస్ అనమాట. మనకి నార్త్ మన సైడ్లో రైస్ ఎలా ఉంటుందో అలానే ఉంది, టేస్ట్ కూడా బాగుంది. ఇంకా నేను అంతకుముందు ఒక ప్యాకెట్ తీసుకుంటే చాలా హార్డ్గా ఉంది, తినేసరికి నచ్చలేదు అనేసి ఇంకా డిమార్ట్లో ఎవరో చెప్పారు మాకు, మా హస్బెండ్కి ఇక్కడ బాగుంటాయి జీరా రైస్ అనేసి. సో అందుకని డిమార్ట్కి వెళ్ళాము. ఇంకా వచ్చిన తర్వాత మన ఆగుతాయా, ఇంకా పిల్లల కోసం టాయ్స్, ఇంకా నాకు కొద్దిగా లెగ్గిన్స్, టాప్స్ అవి చూసాను. ఇంక పక్కన జూడియో ఉంటే అక్కడ షాప్ చేద్దామనేసి అక్కడికి వెళ్ళాను. డ్రెస్ చాలా బాగున్నాయి కానీ కాకపోతే నెక్ చాలా డీప్గా ఉన్నాయి, మనకు సెట్ కాదనేసి ఇంకా రిటర్న్ కూడా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా డిమార్ట్లో యాజ్ యూజువల్గా ఉండేది ఐస్ క్రీమ్స్ అనమాట. అవి తినకని ఉంటాము ఎవరైనా. ఇంకా మా పిల్లలు నేను ఒక్కొక్కటి తినేసి ఇంకా ఇంటికి కూడా రిటర్న్ వెళ్ళిపోయాము. Thank you, bye.